చాలు కదా ఉన్నాయి స్టిక్కర్లు.
నేను సిఎస్డిటి ఆత్మకూరు. ఈరోజు ఉదయాన మన శ్రీయుత జిల్లా పౌర సరఫరా అధికారి నెల్లూరు వారు చంద్రశేఖరపురం దగ్గర ఉన్న మిల్లుకి పరిశీలించమనేసి చెప్పారండి. చెప్తే ఈరోజు నేను ఈ మిల్లు దగ్గరికి వచ్చాము. మిల్లు దగ్గరికి వస్తే బయట కొన్ని బస్తాలు, లోపల కొన్ని బియ్యం బస్తాలు ఉంటే దాని తనిఖీ నిమిత్తం మొత్తం ఒక నమూనాలు సేకరించి డిఎం సివిల్ సప్లైస్ వారికి పంపిస్తూ ఉన్నాము. అక్కడ మన పీడిఎస్ బియ్యం కానీ నిర్ధారిస్తే అయితే మనకు ఈ బిల్లు మీద 6A case book చేస్తాము. ఆ తదుపరి వచ్చేసి మన గౌరవ డిఎస్ఓ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. Okay, thank you.